జగన్మోహన్ రెడ్డి గారు గ్యాప్ లేకుండా దాదాపు ఇరవై రోజులు పైగా బస్సు యాత్ర రాష్ట్రంలోని ప్రతి జిల్లాని టచ్ చేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి స్థాయిలో ఏదైతే మధ్యలో రాయి దాడి జరిగినా కూడా ఆగకుండా తన ప్రయాణాన్ని కొనసాగించి పూర్తి చేశాడు. ఏదో రెండు డిగ్రీలు ఎండ ఎండ పెరిగితే డిహైడ్రేషన్ అయిపోయిందని చెప్పి, జ్వరం వచ్చిందని చెప్పి ఇటువంటి పనికిమాలిన వ్యవహారాలు చేసి తప్పించుకోవాలా. జైల్లో ఉంటే నాకు ఎయిడ్స్ తప్పితే మిగిలిన జబ్బులన్నీ వచ్చేసినాయి అని చెప్పి వెళ్ళిపోయిన అట్లా వెన్ను చూపిన నాయకులు లాంటి వ్యక్తి కూడా కాదు. ఏ కష్టం వచ్చినా దాన్ని ఎదుర్కొని మనోధైర్యంతో నించొని పది మందికి ఆదర్శవంతుడిగా నిలబడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఎన్నికల తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క, మిగిలిన అందరూ ఒక పక్క, అన్ని పార్టీలు అందరూ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒక కూటమిలాగా ఏర్పడిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతేనేమి పూర్తి స్థాయిలో పార్టీలన్నీ జతకట్టినాయి. ఏ పార్టీ అయితే చిన్న చితక పెద్ద పార్టీ అనేది లేకుండా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర తర్వాత ఈరోజు పులివెందులలో నామినేషన్ కార్యక్రమం బాగా అట్టహాసంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు విజయ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి కూడా, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి ఇంతవరకు ఎప్పుడు మాట్లాడాల. కానీ ఈరోజు పులివెందుల ప్రజలకు, యావత్ రాష్ట్ర ప్రజలకు మొత్తం ఆయన సమాధానం చెప్పాడు. నేను నమ్మాను కాబట్టి అవినాష్ రెడ్డి టికెట్ ఇచ్చానని చెప్పాడు. షర్మిల గారికి కూడా డీ టైం కౌంటర్ ఇచ్చాడు. ఇంతవరకు షర్మిల గారి గురించి ఎప్పుడు మాట్లాడాల. ఫస్ట్ టైం ఈరోజే మాట్లాడాడు సునీతారెడ్డి గారి గురించి, షర్మిల గారి గురించి. ఇప్పుడు అది అయిపోయాక రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వెంటనే షెడ్యూల్ అనేది ప్రకటించాడు. ఈ రెండు మూడు రోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖు పార్టీ కార్యక్రమాల్లో పార్టీ ఏదైతే మేనిఫెస్టో ఇవన్నీ కార్యక్రమాలు ఉంది కాబట్టి ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసి ఇంక ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ప్రజల్లోకి వెళ్ళిపోతా ఉన్నాడు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ప్రతిరోజు మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సభలు పెట్టనున్నారు. ఇరవై ఎనిమిది తారీఖు నా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం పది గంటల తాడిపత్రిలో, పన్నెండున్నరకు వెంకటగిరి, మధ్యాహ్నం మూడు గంటలకు కందుకూరు. ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం పది గంటల చోడవరం, మధ్యాహ్నం పన్నెండున్నరకు పి గన్నవరం, మధ్యాహ్నం అది సాయంత్రం మూడు గంటలు పొన్నూరు. ముప్పయో తారీఖు ఏదైతే పది గంటలకు కొండేపి ఉదయం, తర్వాత మధ్యాహ్నం పన్నెండున్నరకి మైదుకూరు, సాయంత్రం మూడింటికి వచ్చేసరికి పీలేరు. ఒకటో తారీఖు బొబ్బిలి పదింటికి, పన్నెండున్నరకి పాయకరావుపేట, మూడింటికి వచ్చేసరికి ఏలూరు. తలశీల రఘురామ్ గారి ఏదైతే సీఎం గారి ప్రో ప్రోగ్రామ్ కోఆర్డినేటర్, ఆయన ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఏ ప్రోగ్రామ్ అయినా కానీ ఆయన డిజైన్ చేసింది కాబట్టి, అంటే రూట్ మ్యాప్ అయినా ఏదైనా ఆయన ఆయన అయితే ఒకటో తారీఖు వరకే ప్రిపేర్ చేశాడు. ఆ తర్వాత తదుపరి నాకు తెలిసి మళ్ళీ ఇరవై తొమ్మిదో తారీఖు లేకపోతే ముప్పై తారీఖు మళ్ళీ ఇంకో లిస్ట్ ఇస్తాడు. అంటే ప్రజెంట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు రోజులు షెడ్యూల్ ఇది. నాలుగు రోజులకు గాను పన్నెండు నియోజకవర్గాలు కవర్ చేసేలాగా ఆయన రూట్ మ్యాప్ అయితే సిద్ధమైంది. ప్రతిరోజు మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు తిరగటానికి అయితే రూట్ మ్యాప్ ఖరారు అవుతుంది.